ఆనందం.
మేడికొండూరు మండల పరిధిలోని సిరిపురం గ్రామంలో ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఈరోజు సందడి వాతావరణం నెలకొంది.
మనం మిస్ మీరందరూ వచ్చి ఖచ్చితంగా
సర్వేపల్లి రాధాకృష్ణన్ 139వ జయంతి సందర్భముగా ఈరోజు కళాశాలలో టీచర్స్ డే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
చూసుకుంటారు,
కళాశాలలో విద్యార్థిని విద్యార్థులు కళాశాలల లెక్చరర్లకు ప్రతి ఒక్కరికి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం కళాశాల ప్రిన్సిపాల్ జి బాలమోహన్ రావుని గౌరవంగా శాలువాలతో సన్మానించి ఆయన ఆశీస్సులతో పాటు కళాశాల అధ్యాపక బృందాన్ని పేరు పేరున సన్మానిస్తూ అందరికీ టీచర్స్ డే శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పలువురు ఉపాధ్యాయులు టీచర్స్ డే గూర్చి మరియు అసలు ఈ టీచర్స్ డే ఎందుకు జరుపుకుంటున్నామనే దానిపై ముఖ్యంగా విద్యార్థుల గూర్చి పలువురు పలు విధాలుగా వారి సందేశాలు అందజేశారు. కళాశాల ప్రిన్సిపాల్ మాట్లాడుతూ కళాశాల యొక్క రూపురేఖలు మార్చి విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని కళాశాలను ఇంత సుందరంగా తీర్చిదిద్దిన స్ఫూర్తి ఫౌండేషన్ చైర్మన్ శ్రీ వ్యాల్కు మరియు ప్రతినిధి కడియాల శివప్రసాద్కు కళాశాల తరపున ధన్యవాదాలు తెలియజేశారు. కళాశాల ఉపాధ్యాయులందరికీ టీచర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ విద్యార్థులు అందరూ కలిసి ఈ ఉపాధ్యాయ దినోత్సవ కార్యక్రమాన్ని చేపట్టడం విద్యార్థులలో ఒక మంచి ఆలోచనగా భావించానని విద్యార్థులను మెచ్చుకున్నారు. ప్రతి విద్యార్థి మంచి ఉన్నతమైన పౌరుడిగా ఎదగాలని, సమాజంలో వ్యక్తిత్వంగా బ్రతకాలని విద్యార్థులకు తెలియజేశారు. అధ్యాపక సిబ్బందికి టీచర్స్ డే శుభాకాంక్షలు తెలిపిన విద్యార్థులందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. విద్యార్థులందరూ కష్టపడి చదవాలని, జనరేషన్ మార్పుల వలన విద్యార్థులలో మార్పులు వచ్చాయని, కనుక విద్యార్థి జీవితంలో చదువులతో పాటు సంస్కారం చాలా అవసరమని గుర్తు చేశారు. విద్యార్థి దశలో మాదక ద్రవ్యాలకు అలవాటు కాకూడదని, అటువంటి చెడు అలవాట్లు జీవితాలనే మార్చివేస్తాయని గుర్తు చేశారు. విద్యార్థులు విద్యాబుద్ధులతో పాటు మానసిక అభివృద్ధి, జ్ఞానముతో కూడిన విధంగా తీర్చిదిద్దేవారే ఉపాధ్యాయులని గర్వంగా తెలియజేశారు. గురువులను పూజించడం చాలా గొప్ప విషయమని, గురువే జ్ఞానదాత, గురువే మార్గదర్శి, గురు పూజ అనేది మన జీవితానికి నిజమైన వెలుగును నింపే శుభక్షణంగా విద్యార్థులు భావించాలని ఈ సందర్భంగా తెలియజేశారు.
ఉండి ఒక
ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపక సిబ్బందితో పాటు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
అధ్యాపకులు వాళ్ళ పర్సులో నుంచి వాళ్ళ జోబుల్లో నుంచి ఖర్చు పెడుతున్నటువంటి అధ్యాపకులు కూడా మనలో ఉన్నారు. మరి ఇలాంటి గొప్ప సర్వీసు ఈ వృత్తిలో వాళ్ళు పొందే తృప్తి ముఖ్యంగా మీ నుంచి పెద్దగా
Now I request our beloved library sir to deliver his message.
Thank you అండి. ఈరోజు 139వ సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి సందర్భంగా భారతదేశ వ్యాప్తంగా టీచర్స్ డే జరుపుకోవటం అనేది ఆనవాయితీగా తన రాష్ట్రపతి అయిన దగ్గర నుంచి ఉపాధ్యాయులందరూ కూడా ఒక ఉపాధ్యాయ వృత్తి నుండి దేశంలో అత్యున్నతమైనటువంటి పదవి అలంకరించిన సందర్భంగా ఆయన విష్ చేయడానికి పోయినప్పుడు ఆయన అందేంటంటే, నా బర్త్డే నేను ఉన్నతమైనటువంటి పదవులకు వచ్చిన తర్వాత నన్ను సన్మానించుకోవటం కంటే ఆ వృత్తి పట్ల గౌరవంతో ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటే బాగుంటుందనేటువంటి సలహా ఇవ్వటం మూలంగా అప్పటి నుండి కూడా మరి ఉపాధ్యాయులందరికీ కూడా మరి ఆ రోజు సెప్టెంబర్ 5 ఆయన పుట్టినరోజు సెలబ్రేట్ చేసుకోవటం జరుగుతుంది. అయితే ఇప్పుడు విద్యార్థిని విద్యార్థులారా, ఉపాధ్యాయునికి మీరు గౌరవించాలంటే మేము గౌరవంగా ఉండాలి. మమ్మల్ని మీతో పాటు సమాజం గుర్తిస్తుంది, సమాజం చూస్తుంది. కాబట్టి రోల్ మోడల్గా ఉండటానికి ఎటువంటి లక్షణాలు ఉన్నాయో అటువంటి లక్షణాలను అలవర్చుకోవాల్సినటువంటి అవసరం ఉపాధ్యాయులందరిపైన ఉంటుంది. ఉపాధ్యాయులని ఎవరైతే విద్యార్థులు అనుకరిస్తారో వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థానంలో సమాజంలో గౌరవం పొందుతారు.
మెంబర్స్ అందరికీ, టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ అందరికీ నమస్కారాలు మరియు టీచర్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు. ప్రియమైన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఆశీస్సులు. ఇది ఒక మంచి సాంప్రదాయం, మంచి ఆనవాయితీ. కొంతమంది స్టూడెంట్స్ ఒక 3 డేస్ బ్యాక్ నా దగ్గరికి వచ్చి, సార్ మేము స్టాఫ్ అందరికీ కూడా టీచర్స్ డే ప్రోగ్రామ్ చేద్దాం అనుకుంటున్నాము, పర్మిషన్ ఇవ్వండి సార్ అని పిల్లలు వచ్చి అడిగారు. ఇక్కడ పిల్లలు చాలామంది మైక్ సెట్ దగ్గర ఎక్కువ మంది కనపడుతున్నారు, సంఖ్య తగ్గాలి, అంతమంది ఆపరేటర్స్ ఉంటే కష్టం అవుద్ది. ప్లీజ్ అందరూ యాక్టివ్గా ఉంటే కష్టం. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పుట్టినరోజును భారతదేశంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థలు, సంస్థలు అన్నీ కూడా ఈరోజు ఘనంగా ఈ ఉత్సవాన్ని జరుపుకుంటూ ఉంటాయి. ప్రధానంగా మరి విద్యాలయాల్లో టీచర్స్ని గౌరవించుకోవటం మంచి సాంప్రదాయం. దీని వెనక ఉన్నటువంటి 4 మాటలు రెగ్యులర్గా చెప్పుకునేటువంటి.
డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఉపాధ్యాయ వృత్తి నుంచి ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా, మరి వివిధ యూనివర్సిటీస్లో ప్రొఫెసర్గా, వివిధ హోదాల్లో విధులను నిర్వర్తించడం జరిగింది. ఒకరోజు మరి ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి హోదాల్లో ఉన్నప్పుడు చాలామంది ఆయన్ని అభిమానించేటువంటి విద్యార్థిని విద్యార్థులు కొంతమంది వెళ్ళి మీ బర్త్డే చేద్దామని అనుకోవటం అని ఆయన్ని అడిగారు. అడిగినప్పుడు ఆయన చూడండి గొప్ప ఉదారత, ఏ పనిలో ఉన్నా ఆయన ప్రత్యేకత కనపడుతూనే ఉంటుంది. అప్పుడు ఆయన చెప్పినటువంటిది, నాకు ఈ నా పుట్టినరోజును ఇక్కడ సెలబ్రేట్ చేయటం కంటే కూడా నాకు ఇష్టమైన వృత్తి ఉపాధ్యాయ వృత్తి. ఈ రోజుని నా బర్త్డేని ఉపాధ్యాయ దినోత్సవంగా, గురు పూజోత్సవంగా జరిపితే నాకు అంతకంటే ఆనందం ఇంకోటి లేదని చెప్పడం జరిగింది.